Hi, welcome to SR Media. Junior కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం తక్షణమే ప్రారంభించాలని, కాస్మెటిక్ ఛార్జీలను చెల్లించాలని డిమాండ్ చేపడుతూ రాయదుర్గం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు బైఠాయించి వందలాది మంది విద్యార్థులతో కలిసి aisf విద్యార్థి సంఘం నాయకులు ధర్నా చేపట్టారు. గంట సేపు అయినప్పటికీ తహసీల్దార్ బయటికి రాకపోయేసరికి విద్యార్థి సమస్యలు పట్టని తహసీల్దార్ డౌన్ డౌన్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేపట్టారు. స్పందించిన తహసీల్దార్ బయటికి రాకపోవడంతో కాసేపు విద్యార్థి సంఘం నాయకులకు తహసీల్దార్కు వాగ్వాదం చోటు చేసుకుంది. అనంతరం సమస్యలపై ఆయనకు వినతి పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా aisf రాష్ట్ర కార్యవర్గ సభ్యులు హనుమంతు మీడియాతో మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వం విద్యార్థులకు తీరని అన్యాయం చేయడంతో ఘోరంగా ఓటమిని చవిచూసిందని పేర్కొన్నారు. ప్రస్తుతం ఏర్పడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తక్షణమే హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం, కాస్మెటిక్ ఛార్జీలను విడుదల చేయాలని, హాస్టల్లో నెలకొన్న సమస్యలు తక్షణమే పరిష్కరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తల్లికి వందనం పథకం ఎప్పుడు అమలు చేస్తారో స్పష్టతనివ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో aisf జిల్లా సహాయ కార్యదర్శి ఆంజనేయులు, నాయకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేయాలి జూనియర్, ఏర్పాటు చేయాలి జూనియర్ కళాశాల మధ్యాహ్నం భోజనం వెంటనే. ఏర్పాటు చేయాలి జూనియర్ కళాశాల మధ్యాహ్నం భోజనం వెంటనే. చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు, చదువుతూ పోరాడు, చదువుకై పోరాడు. ఏర్పాటు చేయాలి జూనియర్ కళాశాల మధ్యాహ్న పథకం వెంటనే. ఏర్పాటు చేయాలి జూనియర్ కళాశాల మధ్యాహ్న పథకం వెంటనే. కొనసాగించాలి ప్రభుత్వ కళాశాల మధ్యాహ్న పథకం వెంటనే. కొనసాగించాలి ప్రభుత్వ జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజన పథకం వెంటనే. మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయాలి. జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయాలి. జూనియర్ కళాశాల మధ్యాహ్న పథకాన్ని ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ జూనియర్ కళాశాల మధ్యాహ్న భోజన పథకాన్ని పరిష్కరించాలి. హాస్టల్ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. హాస్టల్ సమస్యలు వెంటనే.
రాయదుర్గం పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర aisf ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమం ఎందుకంటే రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్న వార్డెన్, కుక్, కమాటీ పోస్టులు భర్తీ చేయాలని, అలాగే రాష్ట్రంలో ప్రభుత్వ సాంఘిక సంక్షేమ హాస్టల్లో మౌలిక వసతులు కల్పించాలని, అలాగే ఏవైతే గత ప్రభుత్వంలో ఈ హాస్టల్ను మూసివేశారో ఆ మూసివేసే విధానాన్ని రద్దు చేసి ఏవైతే మూసివేయబడ్డాయో అవి పునః ప్రారంభించాలని చెప్పి AISFగా కోరుతున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ఎంతో మంది పేద విద్యార్థులు, బడుగు బలహీన విద్యార్థులు పొట్ట చేత పట్టుకొని హాస్టళ్లకు వచ్చి చదువుతున్నారు. గతంలో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందిస్తామని చెప్పేసి వాళ్ళు కల్లిబిల్లి మాటలు చెప్పారు. అప్పటి కూడా ఇప్పటి కూడా ఈ రాష్ట్రంలో విద్యార్థులు ఎక్కడ కూడా మౌలిక వసతులు కల్పించుకోకుండా, అలాగే విద్యార్థులకు ఎక్కడా కూడా రాష్ట్ర ప్రభుత్వం సొంత భవనాలు ఏర్పాటు చేయకోకుండా కల్లి బిల్లి మాటలు చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఏదైతే కొత్తగా ఏర్పడిందో ఎన్డీఏ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఒక్కటే మేము ప్రశ్నిస్తున్నాం.
ఈరోజు రాయదుర్గం పట్టణంలోని ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర వందలాది మంది విద్యార్థులతో పెద్ద ఎత్తున నిరసన అలాగే ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ కళాశాలలో చదువుతున్న విద్యార్థులకు మధ్యాహ్న భోజనం పథకాన్ని పునః ప్రారంభించాలి. అలాగే రాష్ట్రంలో నెలకొన్న సాంఘిక సంక్షేమ హాస్టల్లో మౌలిక వసతులు కల్పించాలి. అలాగే రాష్ట్రంలో కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలి. అలాగే రాష్ట్రంలో మెస్ ఛార్జీలు విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు ధర్నా చేయడం జరిగింది. అందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి. రాష్ట్రంలో నెలకొన్న విద్యార్థుల కస్తూర్బాలు కానీ అలాగే మోడల్ గురుకుల పాఠశాలలో సీట్ల సంఖ్య పెంచి మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి ఈరోజు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ AISFగా మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాష్ట్రంలో ఖాళీగా ఉన్న టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయాలి. జూనియర్ కళాశాలలో, డిగ్రీ కళాశాలలో మౌలిక వసతులు కల్పించి విద్యార్థులకు సరైన బోధనేతర విద్యను అందించాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. అలాగే ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం టీడీపీ తల్లికి వందనం పథకం కింద ప్రతి విద్యార్థికి, చదువుతున్న విద్యార్థికి 15,000 ఇస్తామని చెప్పారు. ఇప్పటికి కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఈ మంత్ ఎండింగ్ లోపల ప్రతి చదువుతున్న విద్యార్థికి తల్లికి వందనం పథకం ఏదైతే ఉందో ప్రతి విద్యార్థికి వర్తింపజేసి 15,000 డబ్బులు ఇవ్వాల్సిందిగా మేం AISFగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అలాగే విద్యాశాఖ అధికారి, అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారిని కోరుతున్నాం.